ఈరోజు మా కిచెన్లో మనం చూడబోతున్న రెసిపీ వచ్చి ఎంతో ఈజీగా పొటాటోతో చిప్స్ ఫ్రెండ్స్. ఈ పొటాటోతో చిప్స్ని ఈజీగా ఎంతో హైజీనిక్గా అలాగే ఎంతో టేస్టీగా వచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామా మరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen.
మన పొటాటో చిప్స్కి కావాల్సిన పదార్థాలు: మీడియం సైజుగా ఉండే ఒక 4 వరకు బంగాళాదుంపల్ని తీసుకుని బాగా చక్కగా మెత్తగా ఈ విధంగా ఉడికించి పెట్టుకోవాలి. ఒక కప్పు వరకు బియ్యపిండి అంటే పొడి బియ్యపిండి, అలాగే అరకప్పు వరకు కార్న్ఫ్లోర్. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దామా ఫ్రెండ్స్. మన potato chips తయారు చేయడం కోసం ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపలు ఏవైతే ఉన్నాయో వాటిపై ఉండే తొక్క మొత్తాన్ని ఈ విధంగా తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం 4 బంగాళాదుంపల పొట్టు మొత్తాన్ని రిమూవ్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా 4 బంగాళాదుంపల్ని కూడా పొట్టు శుభ్రంగా తీసుకున్నాం కదా. తీసుకున్న తర్వాత ఈ విధంగా ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో మ్యాష్ చేసి వేసుకోవాలి బంగాళాదుంపల్ని. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడికాయో కదా. మనం ఉడికించుకున్న బంగాళాదుంపలు అనేవి ఈ విధంగా బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త నీళ్ళను వేసుకుని బాగా ఫైన్ పేస్ట్ లాగా అయ్యేలాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా బాగా ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఎక్కడ ముక్కలు అనేవి ఉండకుండా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మన ఈ చిప్స్ అనేవి చాలా చక్కటి రుచితో కుదురుతాయి. ఈ విధంగా ఎంత ఫైన్గా గ్రైండ్ చేసుకున్నామో కదా. ఇలా గ్రైండ్ చేసుకున్న పొటాటో మిశ్రమాన్ని ఈ విధంగా ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ మిక్సింగ్ బౌల్లోకి మొత్తం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కువ వాటర్ అనేది యూస్ చేయకూడదు ఫ్రెండ్స్. కొద్దిగా మాత్రమే నీళ్ళను వేసి ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువగా వేసుకున్నారంటే పిండి ఎక్కువగా పడుతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసుకున్న బియ్యపు పిండిని తీసుకోవాలి. బియ్యపు పిండి మనం ఫైన్గా ఆడించుకున్నప్పటికీ కూడా కొద్దిగా నూకలాగా ఉండిపోతుంది కాబట్టి కాస్త జల్లించి తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి కార్న్ఫ్లోర్ని కూడా తీసుకున్నాం కదా. ఇప్పుడు రుచికి తగ్గట్లుగా ఉప్పును కూడా తీసుకోవాలి. ఈ విధంగా రుచికి తగ్గట్టుగా ఉప్పును కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్ళు అనేవి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మనం గ్రైండ్ చేసుకున్న పొటాటో మిక్సర్తోనే మొత్తం ఇందులో చక్కగా ఈ విధంగా కలిసిపోతుంది. చూస్తున్నారు కదా, కలవకుండా ఇంకా ఏమైనా తడిగా కనుక మీకు ఉంటే ఫ్రెండ్స్, మనం తీసుకున్న క్వాంటిటీతో మీరు ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఇంకాస్త బియ్యపిండిని కానీ లేదంటే కార్న్ఫ్లోర్ని కానీ ఎక్స్ట్రాగా ఇందులో యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు. రెండింటిని కొద్ది కొద్దిగా తీసుకుని కూడా కలుపుకోవచ్చు. ఎలా అయినా సరే ఈ విధంగా కాస్త గట్టిగా వచ్చేలాగానే కలుపుకోవాలి ఈ చిప్స్ కోసం, అప్పుడే చక్కగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. వెంటనే ఈ విధంగా మనం ఇప్పుడు చిప్స్ని ప్రిపేర్ చేసుకుందాం. చిప్స్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా మనం ఈ విధంగా కలుపుకున్న పిండిలోంచి సగభాగం పిండిని ఈ విధంగా తీసుకోవాలి. సగభాగం తీసుకున్నాం కదా, మిగతా సగాన్ని ఆరిపోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఈ పిండి పైన కార్న్ఫ్లోర్ని కొద్ది కొద్దిగా జల్లుకుంటూ చాలా పల్చగా రోల్ చేసుకోవాలి. మీరు కొద్దిగా మందంగా రోల్ చేసుకుని కట్ చేసుకున్నారంటే ఫ్రెండ్స్ మెత్తగా పొంగుతూ వచ్చేస్తాయి ఈ చిప్స్ అనేవి. మీరు ఎంత పల్చగా రోల్ చేస్తే అంత చక్కగా అంత క్రిస్పీగా ఉంటాయి ఈ చిప్స్ అనేవి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా కార్న్ఫ్లోర్ని జల్లుకుంటూ బాగా పల్చగా రోల్ చేసుకోవాలి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చటి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా బాగా చక్కగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసే చిప్స్ అనేవి పొంగకుండా ఉండడం కోసం ఇలా ఒక ఫోర్క్ని తీసుకుని బాగా హోల్స్ పెట్టి తీసుకుందాం. మొత్తం మనం చేసే చిప్స్ అన్నీ కూడా పొంగకుండా బాగా క్రిస్పీగా క్రంచీగా రావడం కోసం ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలి. ఇలాంటి స్పూన్ మీ దగ్గర లేకపోతే టూత్పిక్ ఉంటుంది కదా, టూత్పిక్తో కూడా అక్కడక్కడ హోల్స్ చేసి తీసుకోవాలి. మనం చేసే ప్రతి చిప్కి కూడా హోల్ అనేది పూర్తిగా ఉండాలి. అప్పుడే బాగా క్రిస్పీగా వస్తాయి మనం చేసే చిప్స్ అనేవి. ఇదే విధంగా మొత్తం హోల్స్ చేసుకున్నాం కదా, ఎక్కడ గ్యాప్ లేకుండా చూస్తున్నారు కదా. ఇలా హోల్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చిప్స్ లాగా కట్ చేసుకోవడం కోసం ఈ విధంగా హెడ్జ్ షార్ప్గా ఉన్న ఏదైనా చిన్న టీ గ్లాస్ కానీ లేదంటే కుకీ కటర్ మీ దగ్గర ఉంటే కుకీ కటర్ని కానీ వాడి ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చిప్స్ లాగా ఈ విధంగా రౌండ్ చిప్స్ లాగా కట్ చేసుకుంటున్నాను కదా నేను. మీ ఇష్టం ఫ్రెండ్స్, ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం మనం రోల్ చేసుకున్న చపాతీ మొత్తాన్ని నేను ఈ విధంగా చిప్స్ లాగా కట్ చేసుకున్నాను కదా, రౌండ్గా బాగా ఇంత మందంగా వచ్చేలాగానే రోల్ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఈ విధంగా బాగా రోల్ చేసుకుని తీసుకున్నాం కదా, చిప్స్లా కట్ చేసుకుని. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూస్తున్నారా? ఈ థిక్నెస్ వచ్చేలాగా రోల్ చేసి తీసుకోవాలి. మరి లావుగా రోల్ చేశారంటే మెత్తగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్, క్రిస్పీగా రావు, పొంగుతూ వచ్చేస్తాయి. ఈ విధంగా బాగా చక్కగా చిప్స్ అన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదామా మరి. స్టవ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మన చిప్స్ డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఈ విధంగా ముందుగానే నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని హీట్ చేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ మీడియం హీట్లోకి వచ్చాక మనం తీసుకున్న ప్యాన్కి సరిపడా మాత్రమే చిప్స్ని తీసుకోవాలి. ఎక్కువగా తీసుకున్నామంటే ఒకదానికొకటి అంటుకుని సేప్ అనేది పాడైపోతుంది కాబట్టి అందులో సరిపడా మాత్రమే తీసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇందులో బబుల్స్ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఆ బబుల్స్ అనేవి పూర్తిగా తగ్గిపోతాయి ఇవి బాగా వేగిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా బబుల్స్ అనేవి తగ్గాయో. కాస్త వేగినప్పటికే ఈ విధంగా బబుల్స్ తగ్గిపోయాయి కదా. ఇంకాస్త వేగేలాగా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేలాగా వేయించుకుందాం. అలా వేయించుకుంటేనే మంచి క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి మనం చేసే చిప్స్ అనేవి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. పిల్లలు ఎప్పుడైనా ఇంట్లో ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు ప్రతి ఇంట్లో బంగాళాదుంప అనేది అవైలబుల్లో ఉంటుంది కాబట్టి కేవలం 2 లేదా 3 బంగాళాదుంపల్ని తీసుకుని ఈ విధంగా ఒక్కసారి చేసి ఇచ్చారంటే ఫ్రెండ్స్ బయట దొరికే ప్యాకెట్ చిప్స్ని అడగడం మానేస్తారు, అంత రుచిగా ఉంటాయి. ఈ విధంగా ప్లేట్లోకి ఆయిల్ అనేది స్ట్రెయిన్ చేసి తీసుకున్న తర్వాత చిప్స్ని మిగతా చిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సేమ్ మనం ఇందాక చెప్పుకున్నట్లుగానే ప్యాన్కి పట్టేవన్నీ తీసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేలాగా వేయించుకోవాలి. కొద్దిగా పెద్ద ప్యాన్ అయితే కొద్దిగా ఎక్కువగా కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ చిన్న ప్యాన్ని యూస్ చేస్తున్నాను కాబట్టి ప్యాన్కి తగ్గట్లుగా కొద్దిగా మాత్రమే వేసి వేయించుకుంటున్నాను. ఇదే విధంగా మొత్తం అన్ని చిప్స్ని వేయించి తీసుకుందాం. ఈ విధంగా మన potato chips అనేవి వేయించుకుంటే మొత్తం అన్నీ ఎంత చక్కటి రంగులో రెడీ అయిపోయి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా రెడీ అయిన పొటాటో చిప్స్ని మనం ఈ విధంగా ఒక పెద్ద గిన్నెని తీసుకుని ఒక బౌలు తీసుకుని అందులోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకుందాం చిప్స్ అన్నీ కూడా. ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ ఫ్రెండ్స్ ఇది. దీంట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మన ఈ చిప్స్కి లైట్గా చట్పటా టేస్ట్ని ఇచ్చేద్దామా మరి. వీటి రుచి పెంచడం కోసం కొన్ని మసాలాలు యాడ్ చేసుకుందాం. ఈ విధంగా ఒక చిన్న మిక్సింగ్ బౌల్ని తీసుకుని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా చిల్లీ పౌడర్ని తీసుకుందాం. అంటే జస్ట్ ఇది చిల్లీ పౌడర్ మాత్రమే ఫ్రెండ్స్, ఇంట్లో వాడుకునే కారం కాదు. అలాగే కొద్దిగా ఉప్పు, ఉప్పు అంటే కొద్దిగానే తీసుకోవాలి, మనం పిండిలో ఆల్రెడీ కలుపుకున్నాం కాబట్టి. అలాగే ఒక టీ స్పూన్ అంతా చాట్ మసాలా, దీనికంటే కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసినా కూడా ఏం కాదు ఫ్రెండ్స్, రుచి అనేది బాగుంటుంది. చాట్ మసాలా అనేది కొద్దిగా ఎక్కువగా తీసుకున్నా కూడా పర్వాలేదని అర్థం.
ఇలా మనం తీసుకున్న ఉప్పు, కారం, చాట్ మసాలా అన్నీ కూడా బాగా కలిసేలాగా ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. లేదు మాకు ఇవన్నీ అవసరం లేదు అనుకుంటే ఓన్లీ ఉప్పు కారం వేసి కూడా మీరు కలిపి ఇవ్వచ్చు, లేదా ప్లెయిన్గా కూడా ఇచ్చేయచ్చు కారం తినని పిల్లలకి. ఈ విధంగా తీసుకుని మనం రెడీ చేసుకున్న మసాలా ఏదైతే ఉందో చట్పటా టేస్ట్ కోసం ఇందులో మసాలా మొత్తాన్ని యాడ్ చేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక ప్లేట్ని ఈ విధంగా పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా టాస్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా టాస్ చేసుకున్నాక మన క్రంచీ అండ్ క్రిస్పీ అయిన టేస్టీ చిప్స్ అనేవి రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. ఇలా రెడీ చేసుకున్న చిప్స్ని 15 రోజుల వరకు కూడా ఎయిట్ జార్లో వేసుకుని స్టోర్ చేసుకుని తినవచ్చు. లేదంటే మా ఇంట్లో లాగా మీ ఇంట్లో కూడా ఈ పొటాటో చిప్స్కి ఫ్యాన్స్ కనుక ఉంటే 2 డేస్లోనే ఖాళీ అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ఇదే విధంగా నేను చూపించిన క్వాంటిటీస్ని యాజ్ it ఈజ్గా ఫాలో అవుతూ చేసి మీకు ఎలా వచ్చాయో డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇలా రెడీ చేసుకున్న ఈ చిప్స్ని పప్పు, చారు, రసం దేంట్లోకైనా కూడా సైడ్ డిష్గా కూడా నంచుకోవచ్చు. పిల్లలకి మార్నింగ్ బ్రేక్లో కానీ ఈవినింగ్ స్నాక్లో కానీ కూడా ఇవ్వచ్చు. అలాగే పెద్దవాళ్ళకి టీ టైం స్నాక్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే మీకు గనక మరింకేమైనా రెసిపీస్ కావాలి అంటే మాకు పలానా రెసిపీ కావాలి చేసి పెట్టండి అని చెబితే మేము డెఫినెట్గా చేసి పెడతాం. అలాగే మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్, సబ్స్క్రైబ్, లైక్.